కర్కాటక రాశి వారికి ద్వితీయంలో కేతువు అష్టమ రాహువు భాగ్యంలో శని వ్యయంలో గురువు ఇది గ్రహస్థితి అయితే ఈ రాశివారు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు సుబ్రహ్మణ్య పాశపదహ హోమం చేయించడం చెప్పదగిన సూచన వృత్తి ఉద్యోగాల పరంగా వ్యాపార పరంగా వీరికి అన్నీ బాగుంటాయి కాకపోతే ఇంట్లో మనశ్శాంతి అనేది కాస్త కరువు అవుతుంది ఇటు చుట్టాలతో కావచ్చు కుటుంబ సభ్యులతో కావచ్చు పిల్లలతో కావచ్చు భార్యద కావచ్చు ఏదైనా చెప్పలేము మీరు ఒక ఒకటంటే వారు ఇంకోటి అంటారు మీ మాటకి ఎప్పుడు విలువ వాళ్ళు మీ మాటను దాటి వారు సొంతంగా నిర్ణయాలు తీసుకోవడం అది మీకు చెప్పకపోవడం దానివల్ల మా ఇంట్లో గొడవలు రావడం అనేవి ఉంటాయి సరే ఏదైనా సరే ఇంట్లో వాళ్ళే అని సరిపెట్టుకుంటారు కానీ బంధువులు కూడా మీకు మీ ప్రమేయం లేకుండానే వారు మీ మీద పెత్తనం చాలించడం అనేది జరుగుతుంది అది మీకు నచ్చదు ఇటువంటి విషయ కరేఖండగా చెప్తారు ఎవరు జోక్యం నాకు అవసరం లేదు నా వరకు నేను ఉంటాను అని చెప్పేసి అటువంటి విషయ వ్యవహారంలో మీరు కరేఖండగా ఉండడం కూడా చెప్పదగిన సూచన విదేశీ సంబంధించిన వ్యవహారాలు సానుకూల పడతాయి ప్రాజెక్టులు చేతికొందకు వస్తాయి సినిమా పరిశ్రమలకి ఈ వారం బాగుందని చెప్పచ్చు భాగ్యంలో శుక్కుడు శని మంచి ఫలితాలు ఇస్తాయి విదేశీయానం చేసే అవకాశాలు గోచరిస్తోంది చిన్న పరిశ్రమ నుంచి పెద్ద పరిశ్రమ వరకు సినిమా ఇండస్ట్రీ వారికి ఈ వారం కొంతవరకు బాగుందని చెప్పాలి అలాగే సాఫ్ట్వేర్ రంగం వారికి రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి చిరు వ్యాపారస్తులకు చిన్న స్థాయి హోటల్స్ వాళ్ళకి ఈ వారం బాగుంటుంది విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది అయితే వచ్చిన అవకాశాలని చేజార్చుకుంటారు అతి విశ్వాసం అతి నమ్మకం కూడా మంచిది కాదు అన్నీ నాకే తెలుసు ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు అనే ధోరణి ఉంటుంది ఏదైనా సరే గురువుల మాట తల్లిదండ్రుల మాట విన్నవాళ్ళు ఎప్పుడు చెడిపోలేదు కాబట్టి మనకు అన్నీ తెలిసినా సరే వారు చెప్పిన మాటని కొంతవరకు ఆచరించినట్లయితే మంచి ఫలితాలు సాధించగలుగుతారు విదేశాల కలన మీ కళ నెరవేరుతుంది వీసా లభిస్తుంది గ్రీన్ కార్డు కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి గ్రీన్ కార్డు లభిస్తుంది విదేశాల్లో ఉండి ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ వారం ఉద్యోగం వచ్చే అవకాశం గోచరిస్తుంది మొత్తం మీద ఈ రాశి వారికి కొంతవరకు మిశ్రమ ఫలితాలు ఉన్నా కొంతవరకు బాగుందని చెప్పచ్చు మంచి ఫలితాలు సాధించడానికి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకము అలాగే సుబ్రహ్మణ్య పాశ్వత హోమం చేయించడం చెప్పదగిన సూచన ఎందుకంటే అష్టమలో రాహు అంత మంచిది కాదు కొంతవరకు ఇబ్బంది పెట్టే విధంగా గోచరిస్తుంది అలాగే ద్వితీయంలో కేతువు కాబట్టి వినాయకుడికి అభిషేకాలు చేయడం సుబ్రహ్మణ్య స్వామికి హోమాలు చేయడం చెప్పదగిన సూచన ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య మూడు కలిసొచ్చే రంగు మెరూన్ ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు గురువారం కానీ శనివారం కానీ వెళ్ళండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి